హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను చూడండి. మీకు ఓపెన్ షర్ట్ వైపు నుండి, జాయింటింగ్ నా వైపు నుండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇది కాటన్ లైనింగ్ ఆల్రెడీ తడిపేసాను అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఈరోజు అయితే బ్లాక్స్ ఏమీ లేవన్నమాట, అందుకని బ్లౌజ్ కటింగ్ వీడియో నేను చేసే పని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు హైట్ చెక్ చేసుకోవాలి. వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ పైకి పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ చివరన కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ చెస్ట్ రెండు చెక్ చేసుకోవాలి బ్లౌజ్లో. చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని మనం కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాం కదా, అది కూడా వదిలేసుకొని అక్కడ నుంచి హైట్ చెక్ చేసుకొని వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ పైకే మార్కింగ్ వేయాలండి. ఎందుకంటే మనం నెక్ కుట్టేసరికి దిగుతుంది కదా, దానికోసం. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ రెండు ఇంచులు సరిపోతుంది. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కటింగే. చూడండి, థర్టీ టూ థర్టీ టూకి బిలో ఉంటే మనకు టూ ఇంచెస్ నెక్ లూజ్ అనేది సరిపోతుంది అనమాట. చూడండి, థర్టీ టూ నడుము లూజు, పైన నెక్కు టూ ఇంచెస్ పెట్టాను, కింద వచ్చేసి రెండు పావు ఇంచులు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చెస్ట్ చూసుకుంటున్నాను ఫస్ట్, చంక కింద ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే చెస్ట్ అనమాట. మనకు తొమ్మిది సారీ ఎనిమిదిన్నర వచ్చింది. అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసాను. చూడండి, సింపుల్గా ఈజీగా నేర్చేసుకోవచ్చు అనమాట. ఒక రెండు పావు ఇంచులు బ్లౌజ్కు నెక్ డీప్ కోసం పెట్టేసుకొని పైన రెండు పెట్టాను కదా, కింద రెండు పావు పెట్టేసుకొని ఈ విధంగా ఈ విధంగా బాక్స్ షేప్ వేసేసి నీట్గా రౌండ్ తిప్పేసుకోవాలి. ఇక్కడ చంకదింపు అనేది సైజ్ ప్రకారం చెక్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ చూడండి సైడ్ కుట్ల వైపు కూడా ఇలా చంకదింపు అనేది మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్ తీసుకొని రెండింటిని కలిపేసుకొని ఆమ్ రౌండ్ అయితే మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. చంక డౌన్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ దగ్గర ఒకటి పావు ఇంచ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మరీ సన్నగా ఉంది అమ్మాయి అనుకుంటే వన్ ఇంచ్ సరిపోతుంది. లావుగా ఉండి నెక్ పైకి ఉంటే ఒకటిన్నర ఇంచ్ పెట్టేసుకోవాల్సి ఉంటుంది అనమాట చంక దగ్గర. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్ ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది కూడా అంతే నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి నీట్గా. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేద్దాం మనము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నడుము దగ్గర చూడండి, బ్యాక్ డాట్ నుంచి సైడ్ వైపున క్రాస్గా కొద్దిపాటి క్లాత్ తీయడం వల్ల బ్యాక్ పార్ట్ ముడతలు లేకుండా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఎక్కడికక్కడ ఇప్పుడైతే టక్స్ పెట్టేసుకుంటున్నాం బ్యాక్ పార్ట్కి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ మనం టూ లైనింగ్స్ ఒకేసారి వేసి కట్ చేస్తున్నాం కాబట్టి క్లాత్ని అనేది కదపకూడదు అనమాట. బ్యాక్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ కట్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ కట్ చేయాలన్నమాట. మనం క్లాత్ అటు ఇటుగా హ్యాండ్స్ కట్ చేద్దామని తిప్పేసామనుకోండి తేడా వచ్చేస్తుంది, బ్లౌజ్ అనేది సరిపోదు అనమాట. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం నీట్గా ఈ విధంగా కట్ చేసుకొని మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. మొత్తం చుట్టూరా ఫ్రంట్ నెక్ ఒక్కది పైకి ఉంటుంది కదా, కొంచెం పైకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఒక పట్టి సైడ్ ఈ విధంగా స్కేల్ తీసేసుకొని కొట్టేసుకొని నెక్ ఒక అంజాదాగా ఇలా మార్కింగ్ వేసేయాలి ఫస్ట్. మళ్ళీ సైజులోంచి చెక్ చేసుకొని ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పొడవు ఈ రెండు కరెక్ట్గా బ్లౌజ్కి ఇచ్చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఇక్కడ చంక దగ్గర చూడండి, ఇక్కడ ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని దీని లోపల హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఈ విధంగా ఏ సైజ్ అయినా అవనివ్వండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ హుక్స్ సైడే చూసుకోవాలి, కాజా సైడ్ కాదు. ఇక్కడ ఫ్రంట్ హైట్ అయితే చెక్ చేసుకుంటున్నాను చూడండి, పదమూడు ఇంచుల హైట్ అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ పన్నెండున్నర అలా వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ అనేది సైజ్కి ఎంత ఉందో అంత నీట్గా ఈ విధంగా పట్ చేసుకొని టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా నెక్ పెట్టేసి కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్తో చెక్ చేసుకున్నప్పుడు అస్సలు లాగకూడదు. చూడండి నేను కొంచెం లాగాను అనమాట, నాకు కొంచెం ఎక్స్ట్రాగానే వచ్చింది. నేను మళ్ళీ సెర్చ్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్ కుట్ల వైపు కూడా ఎంత అవసరమో క్లాత్ ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకొని మార్కింగ్ పెట్టేసుకొని స్కేల్ స్కేల్తో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ కొట్టేసేయాలి. ఇప్పుడు వచ్చేసి front neck front hooks. Front neck అనేది చూడండి ఇలా హుక్స్ సైడే చెక్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి ఈ రౌండ్ తిరిగే వరకు వచ్చింది మనకు ఫ్రంట్ నెక్. చూడండి ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను అనమాట ఒకటికి రెండు సార్లు. చూడండి కాజా వైపు అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉందన్నమాట, నెక్ అనేది ఎక్స్ట్రాగానే ఉంటుంది. ఈ విధంగా ఒక సైడ్ ఉన్న నెక్కుని ఇలా నీట్గా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర పావించి కుట్టుకు వదిలేసుకొని ఈ విధంగా నీట్గా రౌండ్ తిప్పేసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి మూడు ఇంచులు ఉందండి కుట్టిన తర్వాత నేను వన్ ఇంచ్ యాడ్ చేసి నాలుగు ఇంచులు పెట్టేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే మనం డాట్స్ వేస్తాం కదా సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచుల డాట్ గ్యాప్ వచ్చేసి రెండున్నర ఇంచుల పొడవు అనమాట. డాట్స్ కూడా చిమ్ సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం డాట్స్ కూడా చాలా సింపుల్. మీకు డాట్స్ స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో తీసి పెడతాను. ఎన్ని బ్లౌజెస్ అయినా ఇలా పర్ఫెక్ట్గా కొలతలు తీసుకొని కట్ చేయడం వల్ల మనకు మంచి పేరు వస్తుంది. అలాగే మనం మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట, ఖాళీగా ఇంట్లో కూర్చోకుండా. చూడండి ఎక్కడికక్కడ టక్స్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ మొత్తం నీట్గా ఇలా.
ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసి హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే టూ హ్యాండ్స్ అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకున్నానండి. ఇక్కడ కట్ చేసేసుకొని ఈ స్కేల్ మందం పెట్టేసుకుంటే మనకి హెమ్మింగ్కి సరిపోతుంది అనమాట. డబల్ ఫోల్డింగ్కి హ్యాండ్ హెమ్మింగ్కి పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి హైట్ దగ్గరికి మార్కింగ్, చంక టైట్ కుట్టు, చంక దింపు కుట్టు మూడు మార్కింగ్ వేసేసుకుంటే పర్ఫెక్ట్ హ్యాండ్ కట్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ టైట్ కుట్ల దగ్గరకు మార్కింగ్ పెట్టేసుకొని హైట్ దగ్గరకు ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టేసాను అనమాట. ఎందుకంటే కుట్టేసరికి దిగుతుంది కదా. చంక దింపు దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా నీట్గా హ్యాండ్ కర్వ్ అయితే తిప్పేసుకోవాలి. బిగినర్స్ అయితే న్యూస్ పేపర్ స్టార్ట్ కట్ చేయండి, రౌండ్స్ తిప్పడం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఎక్స్ట్రాగా మనకు జెయింట్స్ అనేది పడతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక టక్స్ తీసేసుకొని చంక టైట్ కుట్టు దగ్గర కూడా ఒక టక్స్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక టక్స్ తీసేసు టక్స్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని లోత్ అనేది తీయాలన్నమాట బ్లౌజ్కు. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ టక్స్ పెట్టేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్కి వేయాలని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనం లోతు తీసిన పార్ట్ అనేది ఫ్రంట్కి రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని
సైజ్ బ్లౌజ్కున్న క్రాస్ బెల్ట్ మక్సు సైడ్ తీసేసుకొని ఫస్ట్ కింద మనకు ఒక పావించు అంటే ఒక హాఫ్ ఇంచ్ అంత కుట్లకి వదిలేసుకోవాలండి. నేను ఇక్కడ పావించే వదులుతున్నాను అనమాట. కింద చూడండి, క్రాస్ బెల్ట్ కింద ఒక హాఫ్ ఇంచ్ వరకే వదిలేసాను అనమాట. నా కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట ఎక్స్ట్రాగా ఉంటే. ఈ విధంగా లైన్ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో క్రాస్ బెల్ట్ తీసేసుకోవాలన్నమాట. సైజ్ బ్లౌజ్కి ఉక్స్ సైడ్ అయినా పర్లేదు, కాజా సైడ్ అయినా పర్లేదు, చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ ఎంత హైట్ ఉంది, ఎంత వెడల్పు ఉంది వచ్చేసింది కదా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని నీట్గా క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ అనమాట, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, ఇస్తారని అనుకుంటున్నాను అనమాట. ఇది నేను డైలీ చేసే వర్క్. ఆల్రెడీ నన్ను చూస్తుంటే ఎవరైనా కమెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఈ నెక్ దగ్గర పీసులు వచ్చేసి ఒక పట్టి కాజపట్టికి, ఈ కూర వచ్చేసి ఈ పట్టికి వేస్తే సరిపోతుంది అనమాట. ఇదే ఇవాళ వీడియో వచ్చేసి, నచ్చితే లైక్ చేయండి.